ఒక పక్క మనము కట్ చేసినా కూడా, యూజ్ చేసుకున్నా కూడా ఇంకో పక్క వస్తూనే ఉంటాయి. దీన్ని కానీ కోసుకొని రోజుకు ఒక చిన్న పీసు తిన్నామంటే, ఒక 2-3 నెలలు తిన్నామంటే ఎటువంటి రోగాలు ఏమి ఉండవంట. ఎంత ఇదిగా ఉంది చూడు, ఎత్తుకొని అంతే. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ లాంటిది అనమాట. మన ఇంటికాడ కలమంద పెంచుకుంటాం కదా, ఈ కలమంద మనం మామూలుగా ఈ పతాంజలి గీతాంజలి అనేటివి ఈ అలోవెరా చెప్పి అమ్ముతూ ఉంటారు అనమాట కొన్ని కొన్ని. అవి ఏమి లేదు, మనం ఇంటికాడ పెంచుకున్నామంటే దీన్ని డైరెక్ట్గా మనమే యూజ్ చేసుకోవచ్చు. దీన్ని కానీ కోసుకొని రోజుకు ఒక చిన్న పీసు తిన్నామంటే, ఒక 2-3 నెలలు తిన్నామంటే ఎటువంటి రోగాలు ఏమి ఉండవంట. డైరెక్ట్గా మనం చేయొచ్చు. కాకపోతే మనం ఇది చేయము, మన కెమికల్తో కలిపి ఏదేదో చెప్తే ఆ యాడ్లో బాగా ఆనందంగా వినడానికి చూడడానికి బాగుండేది చెప్తే దాన్ని డబ్బులు పెట్టి మరీ కొంటాము. ఇప్పుడు చూడండి దీన్ని ఎట్లా ఏ విధంగా మనం యూజ్ చేయాలో కోసుకొని తిని మీకు చూపిస్తాను. aloe vera ఉంది కదా, ఒక చిన్న పీసు తీసుకున్నాము. దీన్ని ఇప్పుడు కోసినాం కదా, ఇది ఒక పీసు చూడండి, లోపల బాగా గాజులాగా ఉంది ఇది. బాగా పైన తోలు మాత్రమే తీసేసి చూడండి, గట్టిగా చెప్పు.
క్లీన్ చేసుకోలేదు, వాటర్తో కడుక్కో.
వాటర్తో కడుక్కోవాలా? సాత్వి, సాత్వి ఎట్రామ్మా, చూడండి ఇది ఒక పీసు.
కొన్ని వాటర్ దా.
ఓ వాటర్ కొనిదమ్మా, ఆ జగ్గులో కొనిదే, కొంచెం దూరం ఉంది బాగా క్లియర్గా. పైన ఇది మాత్రమే తీసేసి చూడండి, గాజు పెంకు లాగా ఉంది చూడడానికి. గట్టిగా చెప్పర్లేదు, కస కస అనద్దు. సెకండ్ అట్లే చూడండి, చిన్న పీసులు గాజు పెంకులా ఉన్నాయి. దీన్ని కడిగేసి నీళ్ళలో వేసి మునిగిపోతాను నీళ్ళలో, బరువు ఉన్నట్టుండే. చూడండి, బాగా కడిగేసుకొని ఇట్లా ఒక పీసు, రెండు పీసులు బాగా కడుక్కున్నాం కదా. దీంట్లో పచ్చగా ఉండేది లేకుండా తీసేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే నస ఇది లోపల గొంతులో. ఈ పీసు అద్దం ముక్కలాగా ఉంది కదా, దీన్ని కానీ డైరెక్ట్గా తినేయాలి మనం అంతే. ఎన్ని సకల రోగ నివారిణి లాంటిది అనమాట ఇది aloe vera అనేది. ఎంత ఇదిగా ఉంది చూడు, ఎత్తుకొని అంతే. అదేవిధంగా ఇంకోటి ఈజీగా ఉంది, గొంతులో సరక్కన వెళ్ళిపోతుంది అనమాట. ఇది పెద్ద ఇబ్బంది ఉండదు. గొంతులో వేసుకొని కరెక్ట్గా మింగేసినామా. ఈ విధంగా ఒక పీసు రోజుకి ఒకటి రెండు పీసులు మింగేసినామంటే లోపల బాగా ఇదైపోతుంది. ఎగ్జాంపుల్కి తెల్లారితో మనము బాత్రూమ్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా చాలా ఏళ్ళకంటే చాలా ఏళ్ళకి ఉపయోగపడుతుంది. మనం డైరెక్ట్గా ఇవి చేయము, ఇవి చేయకుండా డబ్బులు పెట్టుకుంటేనే మనకు Treatment అనుకుంటాము. అట్లా కాదు. చూడండి, మన aloe vera ఇంటికాడ కూడా పెంచుకోవచ్చు. ఇది ఒకసారి పెంచినామంటే వస్తానే ఉంటాయి అన్నమాట ఇవి. చూడు ఒకసారి, ఇవి చూడండి, aloe vera ఒక పక్క మనము కట్ చేసినా కూడా యూజ్ చేసుకున్నా కూడా ఇంకో పక్క వస్తూనే ఉంటాయి. ఒకటి రెండు ఇవి పిల్లలు పిల్లలు పెడతానే ఉంటాయి. ఇంకో చిన్న పిల్లలు ఉన్నది చూడు, అట్లా. ఇది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.